మొత్తవారి కూరగాయలు రాయి.
Okay okay.
సంత పోయి తెచ్చుకోవచ్చు కదనే. సరే చెప్పు, ఏం కావాలి?
గోకాలి.
ఎవరిని గోకాలి? ఎందుకు గోకాలి?
గోకాలి కాదురా, తెల్లగా కొమ్మలు కొమ్మలు ఉంటాయి చూడు, పచ్చగా పువ్వు లేక.
అది గోకాలి కాదు, బ్రాక్లీ.
రోకలా?
రోకలి కాదమ్మా, బ్రాక్లీ. సర్లే నెక్స్ట్ ఏందో చెప్పు.
సల్మాన్ ఖాన్ తీసుకురారా.
సల్మాన్ ఖాన్ మన ఇంటికి ఎందుకు వస్తాడే?
అవి కాదురా, చిన్న చిన్నగా ఉంటాయి చూడు, ఏళ్ళలేక మొక్కజొన్నయి మొక్కజొన్నయి.
అది సల్మాన్ ఖాన్ కాదమ్మా, బేబీ ఖాను.
ఏదో కాని రాయ్.
నెక్స్ట్ ఏంది?
క్యాప్సికన్ రాయ్.
గురువారం పూట నువ్వు చికెన్ తినవు కదా, నేను చికెన్ ఎందుకు?
చికెన్ కాదురా, గుండుగా మీ నాయన లేకుంటుంది చూడు, గ్రీన్ కలర్ది అది.
అది క్యాప్ చికెన్ కాదు, క్యాప్సికమ్. నెక్స్ట్ ఏందో చెప్పు.
బనుసు తీసుకురా అర్ధ కిలో.
బన్స్ అర్ధ కిలోనా? అవి కిలోలు లెక్కియరే, పీసులు లెక్కిస్తారు, ప్యాకెట్ లెక్కిస్తారు.
అరే దేడిది మాకు బనుసు అంటే ఛాయలు అద్దుకొని తినేది కాదురా, చిక్కుడుకాయ లెక్క పొడుగుంటది చూడు అది, చిక్కుడుకాయ లెక్క పొడుగుంటది చూడు అది.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
అవి బన్స్ కాదమ్మా, బీన్స్. నెక్స్ట్ ఏంది చెప్పు.
ఆశ్రమ్.
పోయిరా పో.
ఆశ్రమం అంటే అది కాదు, శక్తి లేకుంటే చూడు పుట్టగొడుగులు, అవి నేను చెప్పింది.
అది వాష్రూమ్ కాదే, మష్రూమ్. నెక్స్ట్ ఏందో చెప్పు.
ఆవకాయ
తీసుకొస్తావు.
ఏడికి?
ఆవకాయ అన్నావు కదా, అంటే మామిడికాయ తొక్కే కదా, పోయి తీసుకొస్తావు.
ఆవకాయ అంటే మామిడికాయ తొక్కు కాదురా మెంటలోడా.
మరి
నీ లేక లడ్డుగుండి పైన సన్నగుండి అందులో ఒక ఇత్తుంటది చూడు అది.
సరిపోయింది.
అది ఆవకాయ కాదే, అవకాడో.
ఏమో నాకు తెలియదులే.
తెలియకపోతే తెలుగులో చెప్పొచ్చు కదా, ఇంగ్లీష్లో ఎందుకు మరి?
కా మాత్రం ఇంగ్లీష్ అర్థం కాదారా నీకు? లచ్చలు లచ్చలు వయసు అది ఇచ్చిన పైసలు దండుగా.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.